మేము పాడుతున్న ఈ గీతము డ్రైవర్ రాముడు చిత్రంలోనిది. లక్ష్మి భోగాల రామకృష్ణ పాడుతున్నారు.
మామిళ్ళ తోటకాడ పండిస్తే, మరమల్ల తోటకాడ పువ్విస్తే, ఏలికేస్తే కాలికేసి, కాలికేస్తే ఏలికేసి, ఎత్తి కుదేశాడే, అబ్బాడి దెబ్బ చిత్తు చిత్తు చేశాడే, అమ్మమ్మ ఎత్తి కుదేశాడే, అబ్బాడి దెబ్బ చిత్తు చిత్తు చేశాడే.
ఆహా, నిమ్మకూరు రోడ్డు దాటి నే వస్తే, నిడుమోలు లాకు కాడ ఆపేస్తే, నిమ్మకూరు రోడ్డు దాటి నే వస్తే, నిడుమోలు లాకు కాడ ఆపేస్తే, ఏలికేస్తే కాలికేస్తే కాలికేస్తే ఏలికేసి ముద్దిచ్చి పోవేమే, ఓ జల్ల బుజ్జి ముచ్చటైనా తీర్చవేమే, అబ్బబ్బబ్బ ముద్దిచ్చి పోవేమే, ఓ జిల్ల బుజ్జి ముచ్చటైనా తీర్చవేమే.
పాం పాం.
పోయ్ పోయ్.
పాం పాం.
పోయ్ పోయ్. గజ్జెల్ల గుర్రమంటి కుర్రదానా, ఈ మద్దెల్లు ఆపలేనే మనసులోనా. గజ్జెల్ల గుర్రమంటి కుర్రదానా, ఈ మద్దెల్లు ఆపలేనే మనసులోనా. సజ్జా చేనల్లే ఎదిగి ఉన్నదానా, ఈ పిట్ట సొగసు చూడలేనే వయసులోనా.
ఆ మునిమాపు వేలకొస్తే ముడుపులన్నీ కట్టిస్తా, చుక్క పొడుపు చూసి వస్తే మొక్కులన్నీ తీరుస్తా, వలపులన్నీ వడ్డిస్తా, వయసు వడ్డీ చెల్లిస్తా.
ఏలికేస్తే కాలి
వలపులన్నీ వడ్డిస్తా, వయసు వడ్డీ చెల్లిస్తా.
ఏలికేస్తే కాలికేసి కాలికేస్తే ఏలికేసి ముద్దిచ్చిపోవేమే, ఓ జిల్ల బుజ్జి ముచ్చటైన తీర్చవేమే.
అమ్మాడి దెబ్బ ఎత్తి కుదేశాడే, అబ్బబ్బా ఎత్తి కుదేశాడే.
మావిళ్ళ తోటకాడ పండిస్తే, మరుమల్లె తోటకాడ నవ్విస్తే, మామిళ్ళ తోటకాడ పండిస్తే, మరుమల్లె తోటకాడ పువ్విస్తే, ఏలికేస్తే కాలికేస్తే కాలికేస్తే ఏలికేస్తే ఎత్తి కుదేశాడే, అబ్బడి దెబ్బ చిత్తు చిత్తు చేశాడే, అమ్మమ్మ ఎత్తి కుదేశాడే, అబ్బడి దెబ్బ చిత్తు చిత్తు చేశాడే.
పాం పాం.
పోయ్ పోయ్.
పాం పాం.
పోయ్ పోయ్.
ఏడు నిలువెత్తు ఉన్న కొడకాడా, నీ చుట్టుకొలత చూడలేను బిడుకాడా,
ఆహా. ఆహా.
దిక్కులన్నీ ఒక్కటైన చక్కనోడా, నీ తక్కు చోడు ఈడు కాదు ఇంటికాడా.
ఆ, పంటకెదిగే వయస్సు కాస్త కుప్ప చేసి నూర్చేస్తా, జంట కొదిగే సొగసులన్నీ ఇప్పుడేనే కాజేస్తా, వయసునే నై వాటేస్తా, మనసులోనే చోటిస్తా, వయసు నేనే కాటేస్తా, మనసులోనే చోటిస్తా.
ఏలికేసి కాలికేసి కాలికేసి ఏలికేసి అబ్బాడి దెబ్బ చిత్తు చిత్తు చేశాడే, అమ్మాడి దెబ్బ చిత్తు చిత్తు చేశాడే. ఆ నిమ్మకూరు రోడ్డు దాటి నీవొస్తే, నిడుదోలు వాళ్ళ నిలిస్తే, ఏలికేస్తే కాలికేసి కాలికేస్తే ఏలికేసి ఎత్తి కుదేశాడే, అబ్బాడి దెబ్బ చిత్తు చిత్తు చేశాడే. పాం పాయ్.
పోయ్ పాయ్.
పాం పాయ్.
పోయ్ పాయ్.
పాం పాయ్.
పాయ్ పాయ్.
హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. పాట మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తేనే వీడియో ముందుకు వెళ్తుందండి. లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకేదన్నా పాట కావాలంటే కామెంట్ రూపంలో చెప్పండి, మేము పాడి వినిపిస్తామండి. బాయ్ అండి.